నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. చిత్ర పరిశ్రమ మనుగడకు జీవనాధారం సినిమా థియేటర్. ఇది ఒకప్పటి మాట. ఇప్పుడు పరిశ్రమకు రకరకాల ఆదాయ మార్గాలు అందుబాటులోకి రావడంతో థియేటర్ వ్యవస్థ క్రమంగా కుప్పకూలిపోతుంది. థియేటర్లు దేవాలయాలు, ప్రేక్షకులు దేవుళ్ళు అన్న నందమూరి తారక రామారావు నినాదం నీరుగారిపోతుంది. కర్ణుడి చావుకి సవాలక్ష కారణాలన్నట్లు సరైన సినిమాలు తీయకపోవడం, టికెట్ ధరల పెంపు, ఓటీటీ, పైరసీ, అభిరుచి మారడం వంటి రకరకాల కారణాలతో ప్రేక్షకులు సినిమా హాళ్లకు దూరమవుతున్నారు. దీంతో థియేటర్ల వద్ద సందడి లేక బోసిపోతున్నాయి. మరి పరిస్థితులు ఇలాగే ఉంటే థియేటర్లు చరిత్రలో కలిసిపోవాల్సిందేనా? పూర్వ వైభవం తెచ్చేందుకు మార్గాలు ఏమైనా ఉన్నాయా?
సినిమా ప్రేక్షకుడికి వినోదం మాత్రమే. ఆ ప్రపంచంలో ఉన్నవాళ్లందరికీ మాత్రం ఆశ, శ్వాస. క్షణాలు యుగాలైనా తపస్సు చేసేవారెందరో ఈ సినీలోకంలో. జయాపజయాలతో సంబంధం లేదు. థియేటర్లో బొమ్మ పడితే చాలు బోలెడంత సంబురం. ప్రేక్షకులు ఆదరిస్తే అదే మహాసంబురం. ఆ తర్వాతే అవార్డులైనా రివార్డులైనా. సినిమా ఆడిందంటే ఆ సినిమా నటీనటులు, దర్శక నిర్మాతలకే కాదు, థియేటర్లో పార్కింగ్ దగ్గర నుంచి పాప్కార్న్ వాలా వరకు అందరికీ పండుగే. థియేటర్ ముందు హౌస్ఫుల్ బోర్డులు, బ్లాక్ టికెట్ల హంగామా, కిక్కిరిసిన అభిమానులతో ఒకటే సందడి.
పెద్ద హీరోల సినిమాలు అయితే ఒక రోజు 2 రోజులు, మూడో రోజు హోటల్స్ అన్నీ ఖాళీనండి. మేము మెయిన్ సెంటర్ చూస్తున్నాం కదా గాంధీనగరం. మేము సినిమాలు రిలీజ్ చేసినప్పుడు సంక్రాంతి పండుగ అంటే 11, 12, 13, 14 అలా సినిమాలు వచ్చేసాయి. సో ఏ రోడ్డు ఖాళీ ఉండేది కాదు. ఒక పండగ వాతావరణం అక్కడే కనిపించేది. ఇప్పుడు ఎక్కడ కనిపిస్తుందండి? ఏ పండగకి వెళ్ళినా మీరు చూడండి, ఏదో ఆ 100 మందో 1000 మందో అంతవరకే చూస్తున్నారు తప్ప పల్లెటూళ్ళ నుంచి వచ్చి జనం చూసేవాళ్ళు ఎవరు లేరు. అది ఒకటి, రేట్లు కూడా ఎక్కువ అవటం, ఆ ఎఫెక్ట్ ఆడియన్స్ మీద కూడా పడిందండి. ఒక కుటుంబం వెళ్ళాలి అని అంటే ఎంత అవుతుందో ఆలోచించండి. దానివలన కూడా చాలామంది తగ్గారు.
సినిమా హాల్ యజమాని అంటే అదో హోదా, సినిమా విడుదలవుతుంది అంటే అదో జాతర, వినోదమంటే ప్రజల మనసులో మెదిలే మొట్టమొదటి ప్రదేశం థియేటర్. కట్ చేస్తే ఆ రోజుల్లో అని చెప్పుకోవాల్సిన పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. బోసిపోతున్న థియేటర్లు, అప్పుల పాలవుతున్న యజమానులు, ఇది ఇప్పటి మాట. అగ్రహీరోల సినిమాలకు తప్ప ఇతర సినిమాలు చూసేందుకు జనాలు థియేటర్ల వైపు మొగ్గు చూపడం లేదు. ఫలితంగా 10 ఏళ్లలో తెలుగు రాష్ట్రాల్లో వందల సింగిల్ స్క్రీన్ థియేటర్లు కనుమరుగయ్యాయి. సినిమా హాళ్లనే నమ్ముకుని వ్యాపారం చేస్తోన్న యజమానులు రోడ్ల పాలవుతున్నారు. ఎన్నో సినిమాలను 50, 100 రోజులు, ఏకంగా సంవత్సరం పాటు ఆడించిన సినిమా థియేటర్లు కళ్యాణ మండపాలు, కమర్షియల్ కాంప్లెక్స్లుగా మారిపోయాయి. ఏటికేడు థియేటర్ వ్యవస్థ తిరోగమనమే తప్ప పురోగతి లేదు. పరోక్షంగా ఈ ప్రభావం చిత్ర పరిశ్రమపై స్పష్టంగా కనిపిస్తున్న సగటు ప్రేక్షకుణ్ణి థియేటర్కు చేరువ చేయాలన్న ఆలోచనలు కనిపించడం లేదు. ప్రేక్షకుడు కూడా సినిమా అంటేనే భారంగా భావిస్తున్నాడు.
నాకు తెలిసి గత 10 ఏళ్ళ నుంచి ఇప్పుడు చూసుకుంటే దాదాపు 2000 థియేటర్ దాకా మూసుకున్నాం. ఇప్పుడు మా కుటుంబంలో మా వైఫ్ కానీ చిల్డ్రన్ కానీ క్లియర్ చెప్తారు, థియేటర్ నడిపితే 2 లక్షలు 3 లక్షలు కూడా రావట్లేదు. అదే సూపర్ మార్కెట్ వస్తే 5 లక్షలు ఇస్తా అంటున్నాడు, లేదా ఇతర వ్యాపారం లేదా కాంప్లెక్స్ కట్టుకుంటే ఇంకెక్కువ ఆదాయం వస్తుంది. ఎప్పుడైతే ఎక్కువ ఆదాయం వస్తుందనే ఆలోచన వస్తుందో థియేటర్ మానేసి ఇతర వ్యాపారాలకు నెమ్మది నెమ్మది నెమ్మదిగా వెళ్ళిపోతూనే ఉన్నారు. చాలా తగ్గిపోతాయి, బాగా తగ్గిపోతాయి థియేటర్. ప్రభుత్వం ఇదే రాయితీ ఇవ్వాలి, కొంత మాకు మెయింటెనెన్స్ ఛార్జెస్ ఇవ్వాలి, లైసెన్సులు కొంచెం సులభతరం చేయాలి, టికెట్ రేట్లు కూడా ఫిక్స్ అప్ పెడితేనే ఇంకా కొంతకాలం 2-3 సంవత్సరాలు లేకుంటే ఇంకో 5 సంవత్సరాలు మనుగడ ఉండే అవకాశం ఉంటుంది.
తెలుగు రాష్ట్రాల్లో ఏ సినిమా హాల్ చూసినా బోసిపోయి కనిపిస్తోంది. పెద్ద హీరోల సినిమాలు పండుగల సందర్భాల్లో తప్ప మిగతా రోజులన్నీ థియేటర్ల వద్ద జనం కనిపించడం లేదు. మల్టీప్లెక్స్లు మినహాయిస్తే సింగిల్ స్క్రీన్ల పరిస్థితి రోజురోజుకు దయనీయం. మల్టీప్లెక్స్లు లేని రోజుల్లో సినీ పరిశ్రమకు సింగిల్ స్క్రీన్లే ఊపిరిపోశాయి. ప్రధాన ఆదాయ వనరుగా ఉండి ఎంతో మంది నటీనటులకు స్టార్ హోదా తెచ్చిపెట్టాయి. చిరంజీవి మెగాస్టార్ అయినా, రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ అయినా, నాని న్యాచురల్ స్టార్ అయినా వారి ప్రతిభను థియేటర్లలో ప్రేక్షకులు చూడటం వల్లే అది సాధ్యమైంది. మరెంతో మంది నిర్మాతలను థియేటర్లు కోటీశ్వరులుగా మార్చాయి. తెలుగు సినిమా రంగంలో కీలక పాత్ర పోషిస్తూ తెలుగు ప్రేక్షకుల సత్తాను చాటాయి. హీరోలు రికార్డుల మోత మోగించాలన్నా, కాసుల వర్షం కురిపించాలన్నా సింగిల్ స్క్రీన్లదే హవా. ఉదయం ఆటతో ప్రారంభమై సెకండ్ షో ముగిసే వరకు రద్దీతో సినిమా హాళ్లన్నీ కిటకిటలాడేవి. అభిమాన హీరో సినిమా హిట్ అయితే చాలు ఒకటికి 4 సార్లు చూడటానికి వచ్చే వాళ్లతో జాతరను తలపించేవి. దీంతో మారుమూల ప్రాంతాల్లో ఉన్న థియేటర్లు సైతం నాలుగాటలు, హౌస్ఫుల్ బోర్డులతో కనిపించేవి. థియేటర్పై ఆధారపడిన వారికి 3 పూటలా తిండి దొరికేది. సైకిల్ స్టాండ్ దగ్గర నుంచి లోపల సమోసాలు, కూల్ డ్రింక్స్, టీ అమ్మే వాళ్ల జేబు కూడా నిండేది.
మెయిన్ ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా సినిమా వచ్చేస్తుంది, ఓటీటీలో సినిమా చూడొచ్చుననే అందరిలోనే వచ్చేసింది. Amazon, Prime, so many channels ఉన్నాయి, సో మెనీ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరు థియేటర్కి వెళ్ళి సినిమా చూసేవాళ్ళు తగ్గిపోయారు. సినిమా బాగుంది అంటే థియేటర్కి వస్తున్నారు, అది కూడా లేకపోతే లేదు. కంటెంట్ అనేది ఓటీటీ సినిమా రిలీజ్ అయిన మినిమం 2 మంత్స్ దాకా ఉంటేనే సినీ పరిశ్రమ నిలబడుతుంది. సినీ పరిశ్రమ అంటే రెండో రకం కాదు, థియేటర్స్ పరిస్థితి నిలబడదు. అది మాత్రం మెయిన్ ఓటీటీ ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉన్నది, అందులో చేంజ్ రావాలి.
కాకపోతే థియేటర్ల పరిస్థితి ఇప్పుడు యాజ్ it ఈస్గా ఫీడింగ్ చాలా ప్రాబ్లం ఉందండి. ఎందువల్లంటే కోవిడ్లో కొన్ని నెలల పాటు ఇంట్లో ఉండటం వల్ల పబ్లిక్ మొత్తం ఆ కాన్సెప్ట్కి అలవాటు పడ్డారు. ప్లస్ అది చీప్ అయింది. సినిమా అనేది థియేటర్కు చూడటం అంటే పెద్ద సినిమా చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. ఈ అడ్మిషన్ రేట్లు అయితేనేంటి, అక్కడ ప్రొడ్యూసర్లు జరుగుతున్న కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అయితేనేంటి, ఇవన్నీ కూడా హెవీగా పెరగటం వలన అది బాగా ఆడియన్కి చాలా సెలెక్టెడ్గా సినిమాకి వెళ్ళే పరిస్థితి కల్పించిందండి అది.
ఒకప్పుడు తెలుగు రాష్ట్రాల్లో 3600 సింగిల్ స్క్రీన్ థియేటర్లుండేవి. 10 ఏళ్లలో ఇరు రాష్ట్రాల్లో వివిధ కారణాలతో వాటి సంఖ్య 2000కు తగ్గింది. ప్రస్తుతం 1600 థియేటర్లు మాత్రమే అరకొరగా సినిమాలను ప్రదర్శిస్తున్నాయి. థియేటర్లలో సీట్ల సామర్థ్యాన్ని కూడా చాలా వరకు తగ్గించారు. తెలంగాణలో 400 సింగిల్ స్క్రీన్లు, ఆంధ్రప్రదేశ్లో 1200 సింగిల్ స్క్రీన్లు మనుగడలో ఉండగా గత 5 ఏళ్లలో జిల్లా కేంద్రాల్లో కూడా మల్టీప్లెక్స్ల హవా మొదలైంది. సింగిల్ స్క్రీన్ల స్థానంలో మల్టీప్లెక్స్ థియేటర్లు వచ్చాయి. హైదరాబాద్ మహానగరంలో మొత్తం 170 వరకు థియేటర్లున్నాయి. వాటిలో 100కు పైగా సింగిల్ స్క్రీన్లు, 70 మల్టీప్లెక్స్లున్నాయి. కార్పొరేట్ సంస్థల ఆధీనంలో మల్టీప్లెక్స్ల నిర్వహణ సాగుతుండగా సింగిల్ స్క్రీన్లను యజమానులే చూసుకుంటున్నారు. ఒక్కో హాల్ నిర్వహణకు రోజుకు కనిష్టంగా 3,500 నుంచి 5,000 వరకు ఖర్చుంటుంది. ఈ లెక్కన నెలకు 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు భరించాల్సి ఉంటుంది. పెద్ద సినిమాలు, హిట్ సినిమాలు పడితే ఆ నిర్వహణ భారం ఎగ్జిబిటర్లపై తగ్గుతుంది. సినిమాల ప్రదర్శన నిర్మాతలతో అద్దె ప్రాతిపదికన వాటాల వారీగాను జరుగుతుంటుంది. అయినా సరే ప్రస్తుతం గిట్టుబాటు కావడం లేదంటున్నారు ఎగ్జిబిటర్లు. ఆర్థిక నష్టాలు భరిస్తూ థియేటర్లు నడపడం కంటే ఆ వ్యాపారం నుంచి తప్పుకుంటేనే మేలని భావిస్తున్నారు. ఈ క్రమంలోనే హైదరాబాద్లోని కీలక ప్రాంతాల్లో ఉన్న సుమారు 15 సింగిల్ స్క్రీన్ థియేటర్లను పూర్తిగా మూసివేశారు. Mehdipatnam Amba theatre, Tolichowki Galaxy, Musheerabad Sairaja, Bahadurpura Srirama, RTC cross road Srimayuri, Dilsukh Nagar Venkatadri, పనామాలోని విష్ణు థియేటర్లు మూతపడ్డాయి. ఇప్పటికే ఆర్టీసీ క్రాస్ రోడ్లోని శ్రీమయూరి థియేటర్ను కూల్చివేసి ఓ కార్ల కంపెనీకి లీజుకివ్వగా మెహదీపట్నంలోని ఓ థియేటర్ను గోదాము కోసం అద్దెకిచ్చారు. మిగతా థియేటర్లను కమర్షియల్ కాంప్లెక్స్లుగా మారుస్తున్నారు. అలాగే కోవిడ్ సమయంలోనూ దాదాపు ఏడాది పాటు థియేటర్లు మూతపడ్డాయి. ఆ ప్రభావం ఇంకా చాలా మంది సింగిల్ స్క్రీన్ ఎగ్జిబిటర్లను వెంటాడుతోంది.